హాయ్ ఫ్రెండ్స్, అనుకోకుండా ఒక ప్రయాణం. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారు? శివుని ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు అని అంటూ ఉంటారు కదా. యాక్చువల్ గా చెప్పాలంటే మేము ఈ జనవరి మంత్ ఎండ్ లోపు vemylavaada వెళ్దాము అనుకున్నాము. బట్ అనుకోకుండా మళ్ళీ జనవరి 1 రోజే వెళ్లాల్సి వచ్చింది. మేము ఒక్కరమే కాదు, మా ఫ్యామిలీ మొత్తము, I mean మా అత్తమ్మ, మా మావయ్య అండ్ మా మరిది వాళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నమాట.
మేము Next
Next day early morning 3 o'clock కి దర్శనానికి అయితే పోయినాము.
రాము
రాజరాజేశ్వరి మెయిన్ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుండటంతో అందరూ భక్తులు భీమేశ్వర ఆలయం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఒక 2 అవర్స్ గుడి ముందు వెయిట్ చేసాం.
ఒకరు
I mean అప్పటికే ఇంకా గుడి తలుపులు తెరవలేదన్నట్టు. ఒక 15 మినిట్స్ లో మా దర్శనం అయితే అయిపోయింది. అప్పటికి ఇంకా కోడ టికెట్ తీయలేదు. దర్శనం అయిపోయాక కోడని కట్టినాము.
ఇక్కడ
ఇక్కడ the special ఏంటి అంటే కోడని కట్టడమే. మన తెలుగు వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుసు, సో మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఈ విషయం తెలుసా? vemylavaada rajarajeshwaritemple ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తూ ఉంటారు.
దర్శనం
దర్శనం అయిపోయాక హడావిడిగా వెళ్ళిపోకుండా దేవుని సన్నిధిలో అలా ఒక్క నిమిషం కూర్చుంటే మనసు హాయిగా ఉంటది. నా కుటుంబ సభ్యులే కాకుండా నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, ఫాలోవర్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిపై ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా.
నా సరే.
సరే మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓం నమః శివాయ.